ఓకే ఓకే, అరే మళ్ళీ పోయింది. ఇప్పుడు perfect. Hi and congrats for your success.
Hello మామ, welcome back to our channel. మామ, ఈ రోజు వీడియో ఏంటంటే రీసెంట్ గానే రిలీజ్ అయిన Beauty Movie అయితే బ్లాక్ బస్టర్ అయితే కొట్టేసింది. సో దాని కారణంగా ఇంకా Beauty Movie Success Meet అయితే జరుగుతుంది ప్రసాద్ ల్యాబ్ లో. అండ్ ఇక్కడ చూస్తున్నారా Success Meet బ్యూటీ. సో ఇంకా లోపల చూసుకుంటే Beauty Movie Success Meet celebrations కి సో స్టేజ్ అయితే రెడీగా ఉంది అండ్ చైర్స్ కూడా రెడీగా ఉన్నాయి. కెమెరామెన్స్ అండ్ నేనైతే వచ్చేసినాం. ఇంకా సెలబ్రేషన్స్ కి రెడీగా ఉన్నారు. బట్ ఇంకా సెలబ్రిటీస్ అందరు ఆన్ the వేలో ఉన్నారు, ఇంకా రాలేదన్నమాట. సో ఇంకా ఇంతలోనే మన అంకిత్ బ్రో అయితే వచ్చేసిండు, ఈ మూవీకి హీరో. సో ఇంకా హీరో బ్రో రాగానే పోస్టర్ దగ్గర నిలబెట్టేసి క్లోజప్లో ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం ఇంకా. సో ఇంకా హీరో బ్రోని వీడియో తీయగానే మాకైతే స్నాక్స్ అయితే పెట్టారనమాట. సో వెనకాల కనిపిస్తున్న బ్రో వెనకాలనే ఉన్నాడు. అండ్ స్నాక్స్ ఏంటియో చూస్తున్నారు ఇక్కడ, 3 సమోసాలు ఒక మైసూర్ పాక్ అనమాట. సో ఇంకా ఇంతలోనే మన Actor Naresh అండ్ హీరోయిన్ కూడా వచ్చేసారు. అండ్ పక్కన బాడీ గార్డ్ మామూలు లేడుగా. అండ్ ఇంకా Naresh అయితే ఈ మూవీలో హీరోయిన్కి ఫాదర్ క్యారెక్టర్ అయితే చేశాడనమాట. సో ఇంకా మూవీ సక్సెస్ అయింది కాబట్టి ఇంకా ఈవెంట్కి కూడా వచ్చేసాడు. ఇక్కడ కనిపిస్తుందా హీరోయిన్ అనమాట, చాలా క్యూట్గా స్వీట్గా మాట్లాడుతుంది. అండ్ ఇంకా మొత్తానికైతే హీరోయిన్ రాగానే హాయ్ అయితే చెప్పేసాం మనం ఇంకా. సో ఇంకా అందరు కూడా లోపలికైతే వచ్చేస్తారు. Naresh అయితే ఇంకా హీరోయిన్ హగ్ చేసుకొని కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నాడు మూవీ సక్సెస్ అయినందుకు. సో ఇంకా అందరు కూడా వచ్చి ఫ్రంట్ రోల్ అయితే కూర్చున్నారు. చూస్తున్నారా హీరో కానీ Naresh కానీ అండ్ ఇంకా డైరెక్టర్ కానీ డిఓపి కానీ ప్రొడ్యూసర్ కానీ కెమెరామెన్ కానీ హీరోయిన్ కానీ సీనియర్ జర్నలిస్టులు కానీ అందరు కూడా కూర్చున్నారు. ఇంకా ఇంతలోపే యాంకర్ గారు అయితే యాంకరింగ్ అయితే స్టార్ట్ అయితే చేసి మూవీ టీం మొత్తాన్ని స్టేజ్ మీదకి అయితే ఇన్వైట్ అయితే చేసేసింది. సో ఇంకా మూవీ టీం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే మూవీ సక్సెస్ అయింది కాబట్టి. సో ఇంకా all the best and congratulations అయితే చెప్పుకుంటున్నారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రో అయితే కెమెరామెన్ అనమాట. సో ఇంకా ఈ కెమెరామెన్ బ్రో అయితే ఫస్ట్ అయితే ఆ స్పీచ్ అయితే స్టార్ట్ చేసిండు. సో కెమెరామెన్ బ్రో స్పీచ్ అయిపోయిన తర్వాత ఈ బ్రో అయితే డిఓపి అనమాట. ఈ బ్రో స్పీచ్ కూడా అయిపోయింది. ఇంకా ప్రొడ్యూసర్ అయితే చాలా అంటే చాలా అప్ అండ్ డౌన్స్ అయితే చూసి వచ్చారంట. సో ఇంకా ఈ మూవీ సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఈ బ్రో స్పీచ్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే హీరోయిన్ కి అయితే మైక్ అయితే ఇచ్చేసారనమాట. సో ఇంకా హీరోయిన్ అయితే చాలా అంటే చాలా క్యూట్ అండ్ స్వీట్ గా మాట్లాడింది. అయితే సీనియర్ జర్నలిస్ట్ అనమాట. ఈయన అయితే మూవీ టీం అందరికంటే కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడిండు. సో స్పీచ్ అయితే చాలాసేపు మాట్లాడిండు. అండ్ నెక్స్ట్ హీరోకి అయితే ఇచ్చేసారనమాట మైక్. సో ఇంకా ఈ బ్రో కూడా చాలా అంటే చాలా మాట్లాడిండు అనమాట. పాజిటివ్ కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ అన్నిటి గురించి కూడా స్పీచ్ అయితే చాలా అంటే చాలా బాగా మాట్లాడారు అనమాట. నెక్స్ట్ అయితే మనం ఇంకా Naresh గారికి అయితే మైక్ అయితే ఇచ్చేసారనమాట. సో ఇంకా Naresh గారు కూడా హీరో గురించి కానీ హీరోయిన్ గురించి కానీ డైరెక్టర్ కానీ కెమెరామెన్ కానీ ప్రొడ్యూసర్ కానీ అందరి గురించి కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడిండు. అండ్ మేము పడ్డ కష్టానికి నాకు ఫలితం అయితే దక్కింది. నేను చాలా మూవీస్ చేసినా కానీ నాకు ఈ మూవీకి వచ్చినంత పాజిటివ్ రెస్పాన్స్ ఆడియన్స్ నుంచి అయితే ఏ మూవీ కూడా రాలేదని అయితే చెప్పారనమాట. సో ఇంకా ఆ విధంగా Naresh స్పీచ్ కూడా అయిపోయింది. గైస్, మొత్తానికి ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే హీరోయిన్ దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నా చూడండి.
Hi and congrats for your success.
చూసారా హీరోయిన్ అయితే ఎంత క్యూట్ అండ్ స్వీట్ గా మాట్లాడుతుంది కదా. ఇంకా గైస్ ఈవెంట్ అయితే లోపల అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది కదా. సో ఇంకా ఇది Beauty Movie Success Meet కాబట్టి సో Success Celebration చేసుకోవాలి కాబట్టి ఇంకా ప్రసాద్ ల్యాబ్ గేట్ దగ్గర అయితే ఇంకా Naresh గారి చేతుల మీదుగా క్రాకర్స్ అయితే పేల్చబోతున్నాం. ఒకసారి అక్కడ ఏం జరిగింది అనేది మీరే చూడండి.
ఓకే ఓకే, అరే మళ్ళీ పోయింది. పర్ఫెక్ట్.
సపోర్ట్ ఉండొద్దు దానికి.
ఇప్పుడు పర్ఫెక్ట్.
ఏ తుస్సు. గైస్ చూస్తున్నారు కదా, క్రాకర్స్ అయితే మామూలుగా వేలట్లేవు, పైన అవి మస్తు పేలుతున్నాయి. సో ఇంకా హీరో హీరోయిన్ అండ్ Naresh గారు కూడా ఉన్నారు ఇక్కడే. సో ఇంకా మొత్తానికి అయితే అందరు కూడా కార్లు వేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా Naresh గారు అయితే రేంజ్ రోవర్ కారు అండ్ ఇంకా హీరోయిన్ చూస్తున్నారా ఇక్కడ నిలబడి ఉంది. ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.